Hi everyone, good afternoon. మనం రాష్ట్రంలో ఉన్న వృక్ష సంపదను చూసాము. అలాగే రాష్ట్రంలో ఉన్న జంతు సంపదను కూడా చూస్తే ఓ పని అయిపోతుందని ఈ వీడియో చేశాను. చివరి వరకు చూడండి, అలాగే ఒక లైక్ చేయండి. రాష్ట్రంలో అడవి దున్నపోతులు ఎక్కడ ఉన్నాయంటే విశాఖపట్నం ప్రాంతంలో మనకు అడవి దున్నపోతులు ఎక్కువ ఉన్నాయంట. వింటున్నారు కదా, విశాఖపట్నం ప్రాంతంలో మనకు అడవి దున్నపోతులు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత దున్నపోతులు ఎక్కడ ఎక్కువగా ఉన్నాయంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో మనకు దున్నపోతులు ఎక్కువగా ఉంటున్నాయి అని మనకు తెలుస్తుంది. బూడిద కుందేళ్ళు, బూడిద కుందేళ్ళు అనేవి కర్నూలు, అనంతపురం జిల్లాలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. తర్వాత అత్యంత ఇంపార్టెంట్ కలివికోడి. కలివికోడి ఎక్కడుంది అంటే కడప, కర్నూలు జిల్లాలో మనకి కడివికోడి అనేటువంటిది ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ బుట్ట మేక పక్షి నంద్యాల జిల్లాలో రోళ్లపాడు వద్ద ఇది కనిపిస్తుంది. రోళ్లపాడు వద్ద ఒక అభయారణ్యం ఉంది, దాన్ని మీకు తెలిస్తే గనక కింద కామెంట్ చెయ్యండి. రోళ్లపాడు వద్ద ఉన్న శాంక్చురీ ఏంటి? ఒక ఎండేంజర్డ్ స్పీసీస్ని అక్కడ సంరక్షిస్తున్నారు, అదేంటో మీరు కింద కామెంట్లో పెట్టండి. ఆల్రెడీ అడగడం కూడా జరిగింది. బూరుగుడు జింకలు ఇవి ఎక్కడున్నాయి ఎక్కువగా అంటే కర్నూలు, ఇదిగోండి చూడండి, కర్నూలు, అనంతపురం జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి బూరుగుడు జింకలు. ఆ తర్వాత నాలుగు కొమ్ముల కొండగొర్రెలు ఎక్కడున్నాయి? నాలుగు కొమ్ములు ఉంటాయి, అవి కొండగొర్రెలు. ఇవి రాయలసీమ అటవీ ప్రాంతంలో మనకి ఈ నాలుగు కొమ్ముల కొండగొర్రె అనేటువంటిది మనకు కనిపిస్తుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఈ బుట్ట మేక పక్షి, ఈ బుట్ట మేక పక్షి ఎక్కడుంది? నంద్యాల జిల్లా రోళ్లపాడు వద్ద మనకు కనిపిస్తుంది. నంద్యాల జిల్లా అంటే ఉమ్మడి కర్నూలు. ఓకే, ఉమ్మడి కర్నూలు వద్ద రోళ్లపాడు వద్ద ఒక అభయారణ్యం ఉంది. అదేంటో మీరే చెప్పండి, మీకు కూడా అవగాహన ఉండే ఉంటుంది. ఓవరాల్గా 13 జిల్లాల ఆధారంగా మనకి ఈ జంతు సంపద అయితే మనం చూసాము. మన దగ్గర ఇంకా చాలా రకాలు ఉన్నాయి, కానీ ఎక్కువగా మనం చూడగలిగినవి ఇవే అన్నమాట. బుట్టమేకల, కలివికోడి, బూడిద కుందేళ్ళు, దున్నపోతులు, అడవి దున్నపోతులు, బూరుగుడు జింకలు, నాలుగు కొమ్ముల గొర్రెలు. ఇవి మనకి రాయలసీమ అటవీ ప్రాంతంలో నాలుగు కొమ్ముల గొర్రె అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉంది. అలాగే ఈ వీడియోని పూర్తి వరకు చూసి లైక్ చేసి కామెంట్ కూడా చెప్పండి. ఇంకేమన్నా ఉంటే కనుక నేను వీడియో అయితే చేస్తూ ఉంటాను. ఓకే, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.